రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క అక్టోబర్ నెల పూర్తి రాశి ఫలితాలని ద్వాదశ రాశులకి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే మీరు మీకు ముందు ఫస్ట్ విజయదశమి శుభాకాంక్షలు దీపావళి శుభాకాంక్షలు అనేక విధాలైనటువంటి అనుకూలాలు పొందే రాశి ఏదైనా ఉందంటే అది వృశ్చిక రాశి అని కూడా చెప్పచ్చు కుజుడు ఎనిమిదవ ఇంట్లో సూర్యుడు పదవ ఇంట్లో ఐదవ ఇంట్లో రాహువు శుక్రుడు పదకొండ ఇంట్లో బృహస్పతి ఏడవ ఇంట్లో నాలుగవ ఇంట్లో తిరోగమనసని గమనీయమైనటువంటి విజయాలు పొందే ఏకైక రాశి ఏదైనా ఉంటే అద్భుతం ఫస్ట్ ఉద్యోగం కూడా స్టార్ట్ చేస్తాం ఉద్యోగస్తులు మీరు పై అధికారుల నుండి మద్దతు పొందుతారు పదోన్నతి పొందుతారు జీతాలు పొందుతారు సహ ఉద్యోగుల నుంచి సహకారం పొందుతారు కొత్తగా ఉద్యోగం ప్రయత్నం చేసే వారికి ఇది ఒక మంచి సమయం లేదా ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళకి ఒక మంచి సమయం విదేశాల ఉద్యోగాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం ఇది స్త్రీలైనా పురుషులైనా ఇరువరికి కూడాను ఇది ఎంత అద్భుతం చూసారా ఫస్ట్ ఉద్యోగం కన్ఫర్మ్ అయిపోయిందండి ఇక నెక్స్ట్ వెళ్తున్నాం వ్యాపారస్తులు వ్యాపారం లాభసాటిగా జరుగుతుంది ఆర్థికంగా లావాదేవీలు సంపన్నమైనటువంటి తృప్తిని మీకు అందిస్తుంది వృష్టిక రాశి మిత్ర ద్వారా పోటీదారుల యొక్క ప్రతిఘటనలు కూడా మీరు అధిగమించి వాటాదారుతో సామరస్యపూర్వకమైనటువంటి పరిస్థితి ఉంటుంది వ్యాపారాన్ని విస్తరించడంలో కొత్త పెట్టుబడులు పెట్టడంలో అద్భుతంగా ఉంటారు మీరు ధన ప్రవాహం అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు కుటుంబంలో ఒడిదుడుకులు ఎదుర్కొంటారు సోదర సహాయం అందిస్తుంది బంధువులు లాభపడతారు కుటుంబ అవసరాలు ఒక్కొక్కటి నెరవేరుతాయి తండ్రి మార్గం నుండి ఆస్తులు అన్నీ తిరిగి వస్తాయండి మీకు భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది ప్రభుత్వ వ్యవహారాల్లో శుభప్రదమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు లేదా మీకు ప్రభుత్వం నుంచి పర్మిషన్స్ పొందాలనుకున్న వాళ్ళు ప్రభుత్వం నుంచి ఏమేమి పొందాలనుకున్న అవన్నీ కూడా మీకు చాలా బాగుంటుంది వివాహం ఎన్నో ఎండ్లుగా అడ్డంగా ఉన్నది అవి తొలగుతుంది ప్రేమ వ్యవహారం కలిసి వస్తుంది వివాహం ఈ సంతానం కోసం మీద చూస్తున్న వాళ్ళకి ఇది ఒక శుభ సమయం చెప్పచ్చు కుటుంబ సమేతంగా టూర్స్ వెళ్ళవచ్చు ఆధ్యాత్మిక దేవాలయాలు సందర్శించవచ్చు విదేశాలకు వెళ్ళవచ్చు ఇన్ని రకాలుగా ఉన్నాయి విద్యార్థులకు సోమరితనాన్ని నివారించండి అద్భుతమైనటువంటి అద్భుతాన్ని పొందుతారు ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్త వహించాలి రాజకీయ నాయకుడికి అద్భుతం అని కూడా చెప్పచ్చు షేర్ మార్కెట్ సెవెంటీ పర్సెంట్ బాగుందండి మీకు మీడియా రంగం వారికి టాప్గా ఉంది వృషిక రాశి వారికి వివాహం కాని వారికి గెట్రెడీ మీకు మంచి సంబంధాలు రాబోతున్నాయి స్త్రీ పురుషులందరికీ కూడా పెళ్లి బాజాలు మోగే సమయం ఆసన్నమైంది అదృష్టమైనటువంటి రోజులు ఈ అక్టోబర్ నెలలో ఒకటి ఐదు ఎనిమిది పన్నెండు పదహారు ఇవన్నీ కూడా మీకు అదృష్టమైనటువంటి రోజులు రోజులేని చెప్పచ్చు నెంబర్ నైన్ ఇస్ యువర్ లక్కీ నెంబర్ బ్లూ లేదా బ్లాక్ మీకు చాలా అద్భుతాన్ని కలిగిస్తుందని చెప్పచ్చు చంద్రాస్తమం ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు ఉదయం నుండి ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల పన్నెండు నిమిషాల మధ్యాహ్నం వరకు ఈవినింగ్ వరకు మీకు చంద్రాస్తం ఉంటుంది రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి ఏం చేయాలి మీకు మీకు అర్ధాష్టమ శని ముగింపు కాలం రాబోతుంది కాబట్టి శని భగవాన్ని ప్రసన్నం చేసుకోండి గురువారం నాడు ఆంజనేయ స్వామికి తులసిమాల వేయండి సాధువులను పేదవాళ్ళను వాళ్ళని చక్కగా వాళ్ళకి ఏమైనా ఆదరించండి అద్భుతమైనటువంటి ఆహారం ఏర్పాటు చేయండి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలని మీ యొక్క దేవాలయంలో వెలిగించండి యువర్ లక్కీ నెంబర్ కలర్ అని కూడా చెప్పుకుంటే బ్లూ అని చెప్పాను చూస్తారు ఆ బ్లూ వేసుకొని దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేయండి శ్రీమాతేణమ నమస్కారం మా ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడాను పేరు పేరున దసరా శుభాకాంక్షలు మీరందరూ కూడాను ఆ అమ్మలుగా ఉన్న అమ్మ ఆ అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో మీరు అందరూ ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను మా ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షక మిత్రులు మీ జీవితంలో విజయదశమికి ఎన్నో విజయాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు కూడా కాస్త షేర్ చేయండి ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే హిందువుల యొక్క ప్రధానమైనటువంటి పండుగ అది ఏదైనా ఉందంటే విజయదశమి అన్నదమ్ములు అక్క చెల్లెలు కుటుంబం అంతా కూడా కలిసి ఒక పది రోజులు పండుగగా జరుపుకునేటువంటి ఒక మహోత్తరమైనటువంటి దసరా పది రోజులు అద్భుతంగా పిల్లలకి కాలేజీ స్కూల్ అన్ని లీవులే అద్భుతంగా ఉంటుంది ఈ పండుగ గురించి మనం కొంచెం గా కొంచెం విశ్లేషించుకుంటాం ఈ యొక్క ఎపిసోడ్లో మనం ఏం చేస్తున్నాం శరద్ ఋతువు ప్రారంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు శరన్నవరాత్రిగా వచ్చిందనమాట దీని అందరూ ప్రజలందరూ అంగరంగ వైభవంగా ప్రతి భక్తులు అంగరంగ వైభవంగా దీన్ని జరుపుకుంటూ ఉంటారు శుద్ధ పాఠ్యం నుండి తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు పదో రోజు విజయదశమి కలిసి దసరా అంటారు ఈ దసరా ఈ రాత్రి అనే పదానికి వ్యవహారానికే ఈ దసరా అని చక్కగా మనకు హైందో సంప్రదాయంలో వచ్చిందనమాట దీనికి మరో పేరు కూడా ఉంది దసహర అంటే అదే దసరా అయ్యిందని చెప్తూ ఉంటారు ఈ దసరా అంటే ఏంటి దశ దోషాలను హరించే ఒక మంచి అద్భుతమైనటువంటి దినాలు కాబట్టి దీని దసహర అని చెప్పడం జరిగింది ఇందులో ఆ దశ దోషాలు ఏంటి కామం క్రోధం క్రూరత్వం ద్వేషం దురాశ అసూయ ఆవేశం గర్వం మోహం స్వార్థం ఈ పది దుర్గుణాలని దశ హరించేటువంటి ఒక పర్వదినం కాబట్టి ఇది దసరాగా మారింది ఈ పది పాపాలకి మూలమేంటి అహంకారం నాకు అన్ని తెలుసు అనేది మనలోని నిండి ఉన్న అంతఃశత్వులు ఆ గుణాలన్నింటినీ ప్రాళదోళి అహంకారం అజ్ఞానం మీద సాధించి విజయాలకు ప్రతీదిగా నిలబడుతుంది కాబట్టి అది విజయదశమిగా మారింది దసరాగా పిలువబడే ఈ పర్వదినాల్లో అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఊరు వాడ అద్భుతంగా చేసుకుంటూ ఉంటారు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో అమ్మవారిని అలంకరిస్తారు నవరాత్రుల్లో దేవిని పూజిస్తే పది జన్మల పాపం పోతుందని పురాణాలు చెప్తున్నాయి దేవీ శరణవరాత్రుల్లో అధర్మంపై ధర్మం గెలిచినట్టు నిర్వచనలు ఉన్నారు ఈ పండుగ మొదటి మూడు రోజులు పార్వతీదేవికి ఇది బాగా గుర్తుపెట్టుకోండి తొమ్మిది ఎలా డివైడ్ అయిందో తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవికి తర్వాత మూడు రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వర్తిస్తారు ఈ సమయంలో పూజలు విద్యార్థులు తమ పుస్తకాలు ఉంచుతారు విద్యాభ్యాసంలో చక్కగా వారి యొక్క ఫ్యాక్టరీస్లో లేకపోతే పనిముట్లకో ఉద్యో అన్నీ వస్తువులకు అన్నిటికీ కూడాను వారి వాహనాలకు అన్నిటికీ కూడా పూజలు చేస్తుంటారు కొంతమంది బొమ్మ కొలువులు పెట్టుకుంటారు ఆలయాలకి అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం చేస్తారు ఇలా ఒక్కొక్క అలంకారం చేస్తారు కదా ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు చేస్తారు మరి ఆ రోజుల్లో ఏ నైవేద్యాలు కూడా పెడతారు ఏ అలంకారం చేస్తారు అది కూడా తెలుసుకుందాం మొదటి రోజు శైలపుత్రిగా పాడ్యమి రోజు విశేష పూజలు చేస్తారు ఆ రోజు పాడ్యమి రోజున శ్రీ దుర్గాదేవిని చలిమిడి వడపప్పు పాయసంతో నివేద్యం చేసుకుంటారు మరి రెండవ రోజు వచ్చేటప్పటికీ బాలా త్రిపుర సుందరీ దేవిగా ఈరోజు కుమారి పూజ చేస్తారు విధి రోజు బాలా త్రిపుర సుందరిదేవి తీయటి బూంది శనగలు నైవేద్యం పెడుతుంటారు మూడో రోజు గాయత్రి దేవి అన్ని మంత్రాలకు మూఢశక్తి అయింది గాయత్రి దేవి కాబట్టి మంత్రజపంతో చతుర్వేద పుణ్యం దక్కుతుందని ఆ రోజు గాయత్రి దేవికి రవకేసరి పులిహోర నైవేద్యంగా పెడతారు నాలుగవ రోజు లలితాదేవి ముఖ్యంగా చెరుకు గడను ధరిస్తే దేవి అనుగ్రహం కోసం సుహాసిని పూజలు చేస్తుంటారు లలితా సహస్రనామం చేసి కుంకుమ అర్చన కూడా చేస్తూ ఉంటారు చక్కగా ఆ రోజు పొంగలి అన్నపూర్ణాదేవిగా ఉంటారు కాబట్టి పొంగలి పెడుతూ ఉంటారు ఐదవ రోజు దేవి మూలా నక్షత్రం రోజు నడుస్తారు భక్తులు అజ్ఞాన తిమిరాన్ని తొలగించడానికి ఉంటుంది ఈ లలితా పులిహోరను పెసర భూరలు కూడా దానికి పెట్టవచ్చు అని అంటారు ఆరవ రోజు అన్నపూర్ణాదేవి ప్రాణకోటికి జీవనాధారం సాక్షాత్ పరమశివుడికే అన్నదానం చేసినటువంటి ఒక అమ్మ అలాంటి రోజు బెల్లం లేదా పంచదారతో చేసిన క్షీరాన్నాన్ని నివేద్యం చేయొచ్చు అంటారు తర్వాత ఏడవ రోజు మహాలక్ష్మిగా గజరాజు సేవిస్తుండగా అమ్మవారి దర్శనం కలుగుతుంది డోళాసురుడు అనే రాక్షసుని సంహరించి శరన్నవరాత్రులు మహాలక్ష్మిని పూజిస్తే సర్వమంగళ యోగాలు దక్కుతాయి రోజు అమ్మవారికి కొబ్బరి శనగపప్పు బెల్లము ఇవన్నీ కూడా పెట్టి అమ్మవారికి ఇష్టమైనటువంటి చక్కెర పొంగలి ద్యోదనం పులిహోర నైవేద్యం పెడితే చాలా విశేషంగా ఉంటుంది ఎనిమిదో రోజు దుర్గాదేవి దుర్గతలు నివారించే పరాశక్తి మహాస్వరూపాల్లో మొదటిది దుర్గాదేవి అమ్మను అర్చిస్తే శత్రు పీడ పోతుంది ఎర్రని వస్త్రం ఎర్రని అక్షంతలు అమ్మవారికి సమర్పించాలి ఎంత అద్భుతం తెలుసా ఆ రోజులో అమ్మవారికి ఆ దుర్గాష్టమి రోజు గారెలు నిమ్మరసం కలిసి అల్లం మొక్కలన్నీ పెడతారు అదే రోజు కొన్ని ప్రాంతాల్లో అద్భుతంగా దుర్గాష్టమి చాలా విశేషంగా చేస్తారు ఇంకో కొన్ని ప్రాంతాల్లో మన తెలంగాణ ప్రాంతంలో అయితే ఏం చేస్తారంటే సద్దులు సద్దుల బతుకం అంటే చాలా విశేషం ఆ పూల వరుసలు కూడా చక్కగా పెట్టి ఆ అమ్మలు అందరూ కూడాను చక్కగా సద్దులు తీసుకుపోయి అమ్మవారిని తయారు చేసి పూలతో చక్కగా నీళ్ళలో కలపడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది ఒక్కొక్క ప్రాంతీయ పద్ధతిగా ఒక్కొక్క రోజుగా ఇలా తొమ్మిదో రోజు మహిషాసుర మర్దిని నవరాత్రులు మొగ రూపం అంటారు అమ్మవారు విల్లు అంబు చేతులు పెట్టుకొని పులి పెట్టేసుకొని ఆ యొక్క మహిషాసుని సంహరిస్తున్నటువంటి రూపంలో మహోగ్రూపం రూపం అందుకే మహర్నవమి అని అంటారు దీన్ని కూడాను ఆరాధ ఈ అమ్మవారిని ఆరాధిస్తే భయాలన్నీ తొలగిపోతుంది ఆ రోజు అమ్మవారికి చక్ర పొంగలి పెట్టడం వైషాసు మధ్యనికి చక్ర పొంగలి పెట్టడం అనేది చాలా విశేషంగా చెప్పడం జరుగుతుంది అమ్మవారి యొక్క పదవ రోజు రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి చివరి అలంకారం మహా త్రిపుర సుందరి రాజరాజేశ్వరిగా అపరాజిత దేవిగా అనంత శక్తివంతమైనటువంటి శ్రీ చక్రానికి అమ్మవారి అధిష్టాన దేవత లలితా సహస్రనామంతో ఈలో చెప్పబడింది అందు ఏం చెప్పారు సుమేరు మధ్య శృంగస్థే శ్రీమన్ నగర నాయిక అలాంటి అమ్మవారిని ప్రార్థన చేసుకొని అద్భుతంగా దసరా ఆ అద్భుతమైనటువంటి విజయదశమి రోజు విజయదశమి రాజరాజేశ్వరి అమ్మవారికి పులిహోర గారెలు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు ఇవన్నీ కూడాను ఆ అలంకారం ప్రసాదం అన్నారు మరి ఈ యొక్క నవరాత్రి యొక్క విశేషాలు ఏంటి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అనంటే పూర్వం దేవదానములు పాలసముద్రం అధించినప్పుడు అమృతం వచ్చింది ఈ శుభమూర్తాన విజయదశమి కూడా వచ్చింది అమృతం వచ్చిన రోజే విజయదశమి ఇది రోజు శ్రవణ నక్షత్రం కలిసి దశమికి విజయ సంకేతం ఉన్నది కాబట్టి అందుకే దీని విజయదశమి అని కూడా పేరు చెప్తారు ఏ శుభకార్య తిథి వార నక్షత్రం ఏమకం దుర్ముహూర్తం వర్జం ఏది చూడకుండా చేసే ఒక అద్భుతమైనటువంటి శుభ ముహూర్తం సంవత్సరంలో ఒక దినం అంటే అది విజయదశమి రోజే మీరు ఏ పని చేయండి వ్యాపారం చేయండి ఉద్యోగం చేయండి వ్యవహారం చేయండి ఇల్లు కట్టండి భూమి పూజండి ఏది చేయండి దీనికి ముహూర్తం చూడక్కర్లేదు ఏది లేదు ఆ రోజు అన్నీ చేయొచ్చట ఎందుకంటే విజయమే దశమి ఆ రోజు విజయం ఉన్నటువంటి దశ ముహూర్తం కూడా అన్ని విచారించకుండా ఎవరు విచారించక్కర్లేదు ధైర్యంగా ముహూర్తం చేసుకోవచ్చు ఈ పండుగ దినాల్లో బతుకమ్మ పండుగను అత్యంత వైభవంగా నిర్వర్తిస్తారు విజయదశమి నాడే ఉదయాన్నే ఏం చేయాలి మనం మరి విజయదశమి వచ్చేస్తుంది ఆ శరణాత్రులు కూడా చేయాలి కానీ విజయదశమి నాడు ఏం చేయాలి తలస్నానం చేసుకోవాలి మంచి కొత్త బట్టలు వేసుకోవాలి మందిరం అంతా చక్కగా తుడిచి ఇళ్ళంతా కూడా మామిడి తోరణాలతో పంట మంచి పూలతో అలంకారం చేసుకోవాలి గడపకు పసుపు కుంకుమ పూజా మందిరం ముగ్గులతో అలంకరించుకోవాలి ఎర్రని బట్టలు ధరించి పూజకు రాజేశ్వరి దుర్గాదేవి ప్రతిమలో విగ్రహము పటము మీకు ఏది ఉంటే మీ యొక్క పుస్తకము మీ ఇంట్లో పనిముట్లు ఏమైనా ఉంటాయో ప్రతి దానికి పూజ చేయని ప్రతి వస్తువులోనూ అమ్మవారు ఉంటారట ప్రతి వస్తువులునూ అమ్మవారు ఉంటారట అంతర్థం ఆ నవరాత్రిలో జరిపే కుమారి పూజలు సుహాసిని పూజలు తాంబూలాలు ఈ యొక్క ఇంటికి పిలిచి అందరికీ కూడా పసుబొట్లు ఇవ్వడం ఇవన్నీ కూడా చాలా గొప్ప విశేషమైనటువంటిది ఆ రోజు చక్కగా దీపారాధన తొమ్మిది ఒత్తులతో కూడిన నవ్వులు అంటే తొమ్మిది రోజుల్లో ఏ ఒక్కరోజు మిస్ అయినా తొమ్మిది ఒత్తులు కలిపి ఆ రోజు ఒత్తితో దీపం వేయడం ఆరు గంటలకు పూజను ప్రారంభించారు రాజేశ్వరి అష్టక మహిషాసు పడితే లలితా సహస్నామం దేవి ఖడ్గమాల సౌందర్య లహరి ఇలాంటి శ్లోకాలన్నీ కూడా చక్కగా చెప్పుకోవచ్చు ఏవి నాకు తెలియట్లేదండి శ్లోకాలవని కూడా శ్రీమాత్రే నమ అని ప్రార్థన చేయండి అన్ని కురిపచ్చేస్తుంది అమ్మవారు అమ్మ చాలా మనం ఫస్ట్ మనకి ఏదైనా ఒక చిన్న దెబ్బ తాకితే ఏమంటాం కాలు కింద పడితే ఏమంటాం అమ్మ నరసం కదా మనం వేరే ఏది అనట్లేదు కదా ఆ అమ్మ ప్రతి అణువు అణువులోనూ ఉన్న అమ్మకు మనమందరూ కూడా విజయదశమి వస్తుంది అందరూ కూడా మీ జీవితంలో విజయాలు పొందాలి మరి ఈ విజయదశమి నాడు శ్రీశైలంలో విజయవాడ కనకదుర్గ దేవాలయంలో దర్శించుకోవచ్చు లేదా మీ స్థానికమైనటువంటి దేవాలయాల్లో దర్శనం చేసుకోవచ్చు కోటి కుంకుమార్చనలు జరుగుతుంటాయి లక్ష్యార్చనలు జరుగుతుంటాయి కుంకుమార్చన జరుగుతుంటాయి అన్నిట్లో అవకాశం ఉంటే ప్రార్థన చేయండి మీరు చూడండి ఈ పది రోజుల్లో మీరు పిలవకుండానే ఒక సుమంగళి మీ ఇంటికి మామూలుగా వచ్చేస్తుంటారు తెలియకుండానే అదే అమ్మవారి యొక్క అదృష్టం అని చెప్పొచ్చు మీ ఇంటికి వచ్చే ఆ సుమంగళిని సాధారణంగా ఆహ్వానించి కూర్చోబెట్టి కాలకు పారాన్ని రాసి పసుపు రాకి బొట్టు పెట్టి వాళ్ళకి పసుపుబట్టలు పెట్టి పండో తాంబూలం అవన్నీ ఇచ్చి వాళ్ళని మర్యాద చేయండి అమ్మవారి మిమ్మల్ని పరీక్షించడానికి మీరు పిలవకపోయినా ఏదో ఒక ముత్తైదు రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంటారు సరే విజయదశమి నాడు ముఖ్యంగా చేయవలసిన పూజ ఇంకొకటి ఉంది ఏం పూజ సమీ పూజ ఈ వృక్షం అంటే జమ్మి చెట్టు అజ్ఞాతవాసంలో ఉన్నటువంటి పాండవులు వారి వారి ఆయుధాలని వస్త్రాలని పై తెచ్చారు సమీవృక్షం ఏంటంటే ఇప్పుడు నేను వేసుకున్నాను చూసారా కరంగాళి మాల అంటున్నారు చూసారా ఈ కరంగాళియే జమ్మి చెట్టు ఈ యొక్క జమ్మి చెట్టు తొంభై ఏండ్ల వరకు అది జమ్మి చెట్టుగా ఉండి తొంభై ఏండ్ల తర్వాత నూట నలభై సంవత్సరాలలోపు ఇది కరంగాళిగా పరివర్తనం చెందుతుంది అంత పౌరు ఉంటుందన్నమాట ఈ యొక్క కరంగాళి మాలకి అదే చూసారా ఆ జమ్మికి ఆ జమ్మికి పూజ చేయడం సమీవృక్షంపై దాచుతారట ఈ పాండవులు అందరూ కూడాను తిరిగి అజ్ఞాతవాసం పూర్తి చేసేంతవరకు ఆ వృక్షాన్ని పూజించి ప్రార్థించి తిరిగి ఆయుధాలను పొందుతారు అది అద్భుతం ఆ జమ్మికి ఆ పవర్ ఎలా వస్తుంది శక్తి జయించే శక్తి ఎలా వచ్చిందంటే కరంగాళికి ఇదే అనమాట పాండవుల దగ్గర నుంచి కూడా ఇది వచ్చింది సో వస్త్రములు ఆ వస్త్రములు కూడా జమి దాచారట దచ్చరడా అపరాజితాదేవి ఆశిస్సులతో కౌరవులపై విజయం సాధించారని పురాణాలు కూడా చెప్తున్నాయి అలాగే శ్రీరాముడు విజయదశమి రోజున ఆ అపరాజితాదేవిని పూజించి రావణుని సంహరించిన రోజు కూడా అదే రోజు కూడా కాబట్టి ఆ రోజు కూడా విజయదశమిని కూడా చెప్పారు మరి సమీ పూజ అనంతరం పాలపిట్టను చూస్తే ఆచారం కూడా ఉంది అందరికీ కూడా పాలపిట్ట చూడాలని మరి ఆ రోజు ఏం చేయాలి సమయ సమయతే పాపం సమే నివారిణి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని చెప్పి ఆ రోజు జమ్మి పూజ కూడా చేసుకుంటారు ఆ చెట్టుకు ప్రదక్షిణ చేస్తూ పై శ్లోకాలని స్మరిస్తూ ఆ శ్లోకాన్ని రాసుకున్న చీటీలు లేదా మన యొక్క కోరికలు ఏదైనా ఉంటే దాన్ని తీసుకొచ్చి ఆ జమ్మి చెట్టుకి అందరు పెడుతూ ఉంటారు అది కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది కొన్ని ప్రాంతాల్లో అదే అంత పవర్ఫుల్ అండి ఈ కరంగాళియే జమ్మి అంత అద్భుతం అండి ఈ శ్లోకం రాజీవ్లు అందరూ జమ్మి చెట్టుకు తగిలించి వారి వారి కోరికలు చెప్పి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు ఇలా చేయడం ద్వారా అమ్మవారి కృపతోపాటి శని దోష నివారణం జరుగుతుంది శమికి పూజ చేయడం వల్ల శని దోషం శమికి శని ఏం జరుగుతున్నాం అదే అద్భుతం ఆయన యొక్క వృక్షమే ఇది ఏం చెప్తాం దేహి మే బుద్ధి వైశం శని బాధ వినాశాయ ఘోర సంతాపహారినే కనకాలయ వాసాయ భూతనాదాయతైన ఏం చెప్తున్నారు ఈ జమ్మి చెట్టుని పూజించి ప్రార్థన చేయడం లేమి దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమానందం దేవదేవ జగత్పతే అని ఆ జమ్మి చెట్టుకి పూజ చేయడం జరుగుతుంది అందుచేత అసాధ్యం సాధ్యమయ్యే చేసుకునే ఒక అద్భుతమైనటువంటి దినం కాబట్టి విజయదశమి మీరందరూ కూడాను ఆయురారోగ్య ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయంలో కొలువైనటువంటి జీవశాస్త్ర తిరుపతిలో జీవకోణ అనే ప్రాంతంలో ఉన్నటువంటి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా మీకు ప్రార్థన చేస్తున్నాను మీరందరూ తిరుపతికి వచ్చినప్పుడు మన యొక్క దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుండి ఒక మూడు కిలోమీటర్ దూరంలో జీవకోణ అనే ప్రాంతంలో ఉంటుంది అందరికీ మళ్ళీ ఒక్కసారి విజయదశమి శుభాకాంక్షలు అందరూ కూడా సంతోషంగా ఉండండి మీ యొక్క ముఖంలో ఆ చిరునవ్వు పోకూడదని నేను మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను విజయవస్తు ఈ జ్యోతిష్ శాస్త్రం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు బాగా గుర్తుపెట్టుకోండి మీరు మిమ్మల్ని నమ్మండి మీ కులదైవాన్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని నమ్మండి మీరు చేస్తున్న వృత్తి వ్యాపారానికి న్యాయంగా ఉండండి తప్పకుండా మీ రాశి ఫలితాలు అద్భుతంగా ఉంటుంది సకల దేవతలు మీకు అనుగ్రహిస్తారు ఇంకా కొంతమంది లేదండి కొంచెం మానసికంగా మేము ఒత్తిడిగా ఉన్నాము అనుకున్న వాళ్ళు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించి మీ యొక్క జ్యోతిష్యాన్ని తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా దయచేసి చెప్తున్నాను అర్ధరాత్రి కాల్ చేయడం మానేయండి ఇరవై ఒక్క వయసు ఉన్న లోపు ఉన్న వాళ్ళు అడగకండి అరవై వయసు ఉన్న పెద్దవాళ్ళు దయచేసి మీరు అందరూ అరవై సంవత్సరాలు పొందినవారు కాబట్టి అసలు అడగకండి ఇల్లీగల్ అఫైర్స్ వద్దు ఆర్థికమైనటువంటి సమస్యలు వద్దు విద్యార్థులు అసలు చేయకండి ఎవరు తెలుసుకోవాలి నాకు వివాహం కావాలి నాకు వ్యాపారం బాగుందా ఉద్యోగం బాగుందా నా కుటుంబం బాగుందా ఇలాంటి ప్రశ్నలు అడగండి ఈ నెల అక్టోబర్ నెలలో ఎలా ఉందో మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్కి వాట్సాప్ ద్వారా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ పెట్టండి నమస్కారం ద్వాదశ అన్నిటికీ అందరూ కూడా మీరు అందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో జీవకోణలో ఉన్నటువంటి ఆ జీవశాస్త్ర వారిని దర్శించండి మీకోసం మేము ప్రార్థన చేస్తుంటాం తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని దర్శనం చేసుకోండి రైల్వే స్టేషన్ నుండి తిరుపతి రైల్వే స్టేషన్ నుండి తిరుపతి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది విజయోస్తువు వందే మాతరం వందే మాతరం వందే మాతరం శరణమయ్యప్ప